హలో అండి, welcome to kanchetty sarees. ఇప్పుడు మరొక కలెక్షన్తో వచ్చేసిన. ఇదైతే చాలా బాగున్నాయి. మనకి ఇది రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేసి స్టిచ్చింగ్ తోనే వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే లుకింగ్ అయితే సూపర్, చాలా బాగుంది. ఇది మనకు ఫ్రంట్ పార్ట్, ఇది హ్యాండ్స్, ఇది వచ్చేసి హ్యాండ్స్, బ్యాక్ సైడ్ జిప్ వస్తుంది, ప్రిన్స్ కట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుంది. లై హ్యాండ్స్కి అయితే లైనింగ్ రాదు, మళ్ళీ లైనింగ్ వచ్చింది అనుకున్నారు, లైనింగ్ రాదు హ్యాండ్స్కు. కానీ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ. అసలు మనకు ఓన్లీ స్టిచ్చింగ్ చేపియాలంటేనే ఫైవ్ హండ్రెడ్ అవుతుంది, ఇంకా క్లాత్ అదంతా ఇంకా ఎక్స్ట్రా అయిపోతుంది. జిప్పు కూడా చూసుకుంటే మనకు క్వాలిటీ బాగుంటుంది. ఓపెన్ చేసి కూడా చూపిస్తా జిప్పు. చాలా బాగుంది శారీ కానీ బ్లౌజ్ కానీ మనకు మంచిగా ఉంటుంది. సాఫ్ట్గా మెత్తగా ఉన్నది బ్లౌజు. దీని శారీ చూపిస్తా చూసేయండి. మనకి ఇది జా శారీ వచ్చేసి జార్జెట్ వస్తుంది. జార్జెట్ దాంట్లో ఇది వచ్చేసి మనకు శారీ వచ్చేసి శారీకి చిన్న లేస్ వస్తుంది. శారీకి ఇట్లా చూసుకుంటే చిన్న లేస్ వస్తుంది. మనకు మంచి కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. మంచి డార్క్ యాష్ కలర్ దానికి బ్లాక్ ఇట్లా చూసుకుంటే ఇదిగో శారీస్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోకండి. అసలు దీని ప్రైజే మనకు స్టిచ్చింగ్ చేపియాలంటేనే దాదాపు ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. అట్లాంటిది మీకు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, free shipping all over India, ఎక్కడికైనా పంపించేస్తాము. ఫాస్ట్ బుకింగ్ చేసుకోండి. పీసెస్ అయితే ఎక్కువ రాలేవు, కొన్ని వచ్చినాయి. ఫాస్ట్ బుకింగ్ చేసుకోండి. ఇందులో ఇంకొక కలర్ చూపిస్తా. శారీ డిజైన్ ఇట్లా వస్తుంది. శారీ అయితే శారీ క్వాలిటీ కూడా మంచిగా ఉంది, బ్లౌజ్ క్వాలిటీ కూడా మంచిగా ఉంది. మనకి ఇది వైలెట్ అండ్ వైట్ వైలెట్. దీనికి బ్లౌజ్ చూపిస్తా. దీనికి కూడా చిన్న లేస్ వస్తుంది, వైలెట్ కలర్ బ్లౌజ్ వచ్చేసి దీనికి ఇట్లా అదొక కలర్, ఇదొక కలర్, టూ కలర్స్ వచ్చినాయి బ్యాక్ సైడ్ అండ్ ఫ్రంట్. ఈ నెక్ కూడా డిఫరెంట్గా వచ్చింది చూసుకోండి, కొంచెం చాలా బాగుంది. సేమ్ దీనికి కూడా అంతే, హ్యాండ్స్కు మనకి బాడీకి ఏదైతే ఉంటుందో హ్యాండ్స్కి అది వేసిండ్రు. చాలా బాగుంది శారీస్ అయితే జస్ట్ కొన్నే పీసెస్ వచ్చినాయి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి, ఫాస్ట్ బుక్ చేసుకోండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఓకేనండి, సరే అండి, బాయ్ మరి.
మంచి మా ఫ్రంట్ అయితే ప్రిన్స్ కట్ వస్తుంది. మాకు మనకు చూసుకుంటే పప్స్ కూడా ఉంటాయి దీనికి. ఇదిగోండి, కప్స్ కూడా ఉంటాయి. ఓకేనా? స్టిచ్చింగ్ కూడా లోపల చూపిస్తా, చూసేసుకోండి. మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇంత ఉంటుంది, ఒళ్ళ కోసింది ఉంటుంది, ఎక్స్ట్రా క్లాత్ ఉన్నది. ఎవరికైనా కావాలనుకుంటే మళ్ళీ ఇది కుట్టిప్పించేసి ఇటు పెట్టుకోవచ్చు, కొంచెం లావు ఉన్న వాళ్ళు అయితే. ఓకేనా? క్వాలిటీ కూడా బాగుంటుంది, లైనింగ్ కానీ బ్లౌజ్ పీస్ కానీ మనకు క్వాలిటీ సూపర్ ఉంది. ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. శారీస్ అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అసలు ఈ రేట్ల అసలు రావడం మనకు ఆఫర్ వచ్చింది కాబట్టి ఈ రేటుకి ఇచ్చేసుడు ఉన్నది. ఓకేనండి, ఎవ్వరు మిస్ చేసుకోకండి శారీస్.